అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను చెప్పిన వీడియోలో ఉన్న పరిహారాలు అనేవి మీకు మిస్ అవుతాయి. ఈరోజు వచ్చేసి 2025లో వృషభ రాశి వారికి నేను చెప్పబోయే ఈ పరిహారం మీరు తప్పకుండా చేయండి. చక్కటి ఫలితాలను మీరు పొందండి. మీకు ఆ శివుడి దయ, కరుణ, కృపలకు ఎప్పుడు పాత్రలు కండి. వృషభ రాశి వారు కొంతమంది అండి, అందరూ ఉండరు. వృషభ రాశి వారు కొంతమందికి హెల్త్ పరంగా కొన్ని సమస్యలు వస్తున్నాయి. వాటికి కూడా చక్కటి పరిష్కారము చదువుకునే పిల్లలకి, వ్యాపారం చేసే వాళ్ళకి, ఇంట్లో ఉండే వాళ్ళకి, అందరికీ అండి. వృషభ రాశి వారికి ఏంటంటే నేను ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం మీరు తూచా తప్పకుండా చెయ్యండి. 2025లో మీకు సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుందండి. వృధాగా ఎవరితో పోట్లాడవద్దండి. మీ చుట్టాలతో మీరు సంభాషించేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసే మాటలు మాట్లాడుతూ ఉంటారు. దాన్ని కొంచెం మీరు కంట్రోల్ చేసుకోండి. పైకి నవ్వుతూనే ఉండండి. దేవుడు వాళ్ళకి మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలో చెప్తారు. మీరు జాబ్ చేసే ప్లేసులో అయినా ఎక్కడైనా అండి, చదువుకునే పిల్లలకు కూడా చక్కటి అవకాశం ఉందండి. కొంచెం ఓపిక చేసుకొని నేను చెప్పే ఈ పరిహారం అనేది మీరు చేయండి. ఏంటంటే మొదట వచ్చేసి చక్కెర అండి. ఇప్పుడు మూడు చెప్తాను. మూడిట్లో మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. ఈ 2025లో వృషభ రాశి వారు తప్పకుండా చేసుకోండి. కొంతమందికి కొన్ని హెల్త్ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ముందుగానే మనం పరిహారం చేసుకోవడం మంచిది. చాలా కష్టపడతారు వృషభ రాశి వారు. మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది మీకు దక్కుతుంది. ఏదైనా ఓపికతో చేయండి. మొదట వచ్చేసి మీకు ఇప్పుడు చెప్తున్నాను కదా, చక్కెర. చక్కెర అండి. చక్కెర తీసుకోండి. దగ్గరలో గుళ్ళు ఉంటే గుళ్ళల్లో ఏ గుడున్నా పర్వాలేదండి, దానం చేసేయండి. దానం చేస్తే చాలా మంచిదండి. పిల్లల చేత అయినా, ఇప్పుడు ఈ వృషభ రాశి అంటే పెద్దలు చిన్నలు అందరి చేత అందరికీ వస్తుంది కాబట్టి చక్కెర అనేది అక్కడ గుళ్ళల్లోకి వెళ్ళివ్వండి. అలాగే పాలు కూడా ఇవ్వండి. ఇంకా అలాగే శివాలయానికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా మీరు శివాలయంకి వెళ్ళండి. వెళ్ళి మీరు పూజ చేయండి. వీలైతే మీకు ఇంకొక చక్కగా నేనేం చెప్తున్నానంటే దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడే మీరు సోమవారం సోమవారం కొంచెం చక్కెర ఒక పాల ప్యాకెట్ అక్కడ ఇచ్చేసేయండి శివాలయంలో. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఎలాగైనా అభిషేకం చేస్తారండి. మీకు సమయం ఉంటే దగ్గరుండి అభిషేకం చేయించండి. లేదు అంటే అక్కడ పంతులకి మనము ఒక 1 డే బిఫోర్ ఇచ్చేసిన వాళ్ళు పూజల్లో అది ఏమంటారు పంచామృతంలో ఎక్కడో ఒక దగ్గర మీరు ఇచ్చిన వస్తువులని వాళ్ళు తప్పకుండా ఉపయోగిస్తారండి వృషభ రాశి వారు. మీరు అక్కడ ఆ గుడిలో ఇచ్చేటప్పుడు మటుకు మీ పేరు, మీ ఇంటి పేరు అది చెప్పేసి ఇచ్చేసి రండి. మీరు ఇలా ఒక 11 వారాలైనా చెయ్యండి, మార్పు అనేది కనిపిస్తుంది. వృషభ రాశి వారు తప్పకుండా చేయాల్సినవండి. శివాలయం మాత్రం వెళ్ళడం ఆపద్దండి. శివాలయంకి వెళ్ళి రండి. మీకు ఈ రోజు కుదిరిన ఆ రోజు మీకు ఎక్కడైనా చదువుకునే పిల్లలకైనా, జాబ్ చేసే వాళ్ళకైనా ఎక్కడ శివాలయం కనిపించినా మీ ఇంటి చుట్టుప్రక్కల ఉన్న ఓపిక చేసుకొని ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి. అక్కడే వీలైతే మీరు చక్కెర, పాలు అక్కడ ఇచ్చేసేయండి పంతులకి. వాళ్ళు స్వయం పాకమన్నా చేసుకొని తిన్నా కూడా మనకు చాలా మంచిదండి. వాళ్ళు సొంతంగా ఉపయోగించుకున్నా మంచిది, లేదు దేవుడికి ఉపయోగించినా మంచిది. వృషభ రాశి వారు ఈ పరిహారాలు చేయండి, చక్కటి ఫలితాలను అనేటివి మీరు పొందండి. ఆ శివుడి కరుణ కృపలకు మీరు కూడా పాత్రులు కండి. వృషభ రాశి వారు ఈ వీడియో ఎవ్వరు చూసినా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వృషభ రాశికి చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ పరిహారం అనేది చెప్పండి. ప్రతి ఒక్కరి జాతకంలో సమస్యలు అనేటివి ఉంటాయి. ఇలాంటి కొన్ని పరిహారాలు చేస్తేనే చాలా మంచిదండి. మీరు వృషభ రాశి వారు తప్పకుండా ఈ పరిహారం చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఈ రాశి వారు ఉన్నా వేరే వాళ్ళు చూసినా కానీ మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి, చాలా మంచిది. 2025లో వాళ్ళు శివారాధన ఎంత చేస్తే అంత చాలా మంచిదండి. ఈ చక్కెర, ఈ పాలు దానం చేస్తే ఇంకా మంచిది. మీరు అక్కడ పంతులకి ఇచ్చేసేయండి, ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా వాడుకున్నా మీకు పుణ్యమేనండి. చాలా అంటే చాలా పుణ్యం. వాళ్ళు స్వయం పాకం చేసుకొని తిన్నా కూడా చాలా మంచిది. లేదు దేవుడికి అభిషేకంలో ఉపయోగించినా మంచిది, ఎలా అయినా మంచిదండి. వాళ్ళ ప్రసాదాలలో ఎందులో ఎక్కడో ఒక దాంట్లో దేవుడికి నైవేద్యాలు చేసేటప్పుడు ఎందులో ఒక దాంట్లో మీ చేత ఇచ్చిన ఆ చక్కెర, ఆ పాలను తప్పకుండా ఉపయోగిస్తారు. ఆ శివుడు మీ మనస్ఫూర్తిగా ఇవ్వండి. ఆ శివుడి మీరు కరుణకి కృపకు పాత్రలు అవుతారు. ఈ పరిహారం అనేది మీరు చెయ్యండి. ఇంకొక 10 మందికి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతసేపు నా వీడియో మీరు చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకేమన్నా సమస్యలున్నా, డౌట్స్ ఉన్నా, సందేహాలున్నా ఏదున్నా నాకు కామెంట్ చేసి అడగగలరు. ఏమైనా సమస్యలు ఉంటే నేను వాటిపైన పరిష్కారం చెప్పడానికి 99% వీడియోస్ చేయడానికి చూస్తానండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, కానీ మీ సమస్యకు మాత్రం నేను చక్కటి పరిహారం అయితే వెతికి మీకు చెప్తాను. పూర్తి నమ్మకంతో ఈ పరిహారం అనేది చేయండి. దగ్గరలోనండి మీరు వీక్లీ వారంలో ఏ ఒక్కరోజు శివాలయంకి వెళ్ళినా చాలా మంచిదండి. చూసుకోండి, పాలు పంచదార తప్పకుండా దానం చేయండి. చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని, ఫలితం మాత్రం చాలా పెద్దదండి ఇది. మీరు చెయ్యండి. వృషభ రాశి వారు 2025లో తప్పకుండా ఈ స్వామివారిని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఎంతమంది శివభక్తులైతే ఉంటారో ఈ వీడియో చూసిన వాళ్ళు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.